Hi guys, welcome to 420 couples vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో మొత్తానికైతే మన birthday. అందరైతే బ్లెస్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు ఉండాలి. మీరు ఇంకా సపోర్ట్ చేయాలి మాకు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
మన birthday ఎట్లా అవుతుందో వీడియో చూడండి.
మొత్తం మన birthday vlog. మనం పోయి cake తెచ్చి, cake కట్ చేసి, మనం మొత్తం birthday చేసుకున్న అంత వ్లాగ్. సో మన వ్లాగ్ అయితే చూసేయండి, కొంచెం స్కిప్ చేయకుండా చూడుర్రి.
ఓకే.
Okay, right.
చూసేయండి వీడియో.
సో గైస్, ఇప్పుడైతే మనం cake వెళ్తున్నాం. మనకి కొత్త రోడ్ అయినా సీసీకి అయినా వెళ్ళి cake, చికెన్ అవన్నీ తెచ్చుకుందాం. సో ఓకే గైస్, సో మనమైతే ఇక బేకరీకి వచ్చేసినాం, చూపిద్దాం. సో ఇగో మన క్యాబ్, క్యాండిల్, స్ప్రే అయితే తీసుకున్నాం. cake ఇక్కడ కాదు, మన రిలేషన్ వాళ్ళది ఉన్నది, వాళ్ళ ఇంటికి వెళ్ళి cake తీసుకుందాం. ఓకే గైస్, మనం వచ్చేసి అయితే cake తీసుకుంటున్నాం. ఇది కృష్ణ కాలనీలో మనోడు ఇంట్లోనే చేస్తాడు. మనం నెంబర్ పెడతా చూడండి. మీ మన శ్రీరాంపూర్ కృష్ణ కాలనీ కొత్త రోడ్ లోకల్ ఎవరున్నా నెంబర్కి కాల్ చేయండి. మనోడు అది బేకర్లకు ఇచ్చే రేట్ తోటి ఇచ్చేస్తాడు. మన cake అయితే రెడీ అయింది, అక్కడ ఉన్నది. నేమ్ రాస్తుండు, నేమ్ రాస్తాడు. ఓకే, cake తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోదాం. రైట్. సో మనం ఇంటికి అయితే వచ్చేసినాం ఇప్పుడే. అన్న అయితే తీసుకొచ్చినాం. ఇగో అనుష అయితే ఉల్లిగడ్డలు కోస్తుంది, అవి ఏడుస్తుంది కోసుకుంటా. అను వంట ప్రిపేర్ చేస్తుంది. మనమైతే ఇగో మరియ పాప మంచిగా బజ్జి ఉన్నది. ఇగో మన పిల్లగాళ్ళు వచ్చిళ్ళు.
Hi friends.
వీళ్ళు మనల్ని ఇప్పుడు డెకరేషన్ చేస్తారు, బెలూన్ డెకరేషన్. బెలూన్లు అవి ఇవి తీసుకొచ్చిన. ఇక మా లక్కీ ఆ చూడు బెలూన్ వస్తుంది.
ఓకే గైస్, ఇగో టైం అయితే బాగా అవుతుంది. ఇగో రేపు 4ంటికి పోయిండు cake తెస్తానని, 6ంటికి వచ్చిండు, 6:30 అవుతుంది ఇప్పుడు. కరెంట్ ఉంటుందో ఉండదో తెలియదు. ఇవాళ పొద్దున్న కరెంట్ లేదు, వర్షం కొట్టి. మెల్లమెల్ల టకటకటక చేస్తాను.
టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇక మరి మనం అన్నీ రెడీ అయ్యేసరికి ఏ టైం అవుతుందో. అయ్యో, మా వాళ్ళు అయితే డెకరేట్ చేస్తాను లాగా మా పొల్లలు. అను, ఏం చేస్తున్నావు?
ఉడకపోతాను.
ఉడకపోతుందా?
లాలా అది బగారా.
బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం.
కానీ పరిస్థితి అలా.
కానీ <laughs> కానీ సెట్ కాలే. ఇక మళ్ళీ మా పిల్లలు అందరికీ కావాలి. ఇక బిర్యానీ అయితే సెట్ కాదని.
బగారా ఇదిగోండి, చికెన్ అవుతుంది. అగ్గో గిట్లా.
ఇక మా బిట్టుగాడు నాన్న బెలూన్స్ వేయరా అక్కన్నయా? నీకేనా బెలూన్స్? నీకేమేమి తీసుకొచ్చినా చెప్పు. ఆ? నీకేమేమి తీసుకొ? ఇప్పుడే వండుకొని లేచిన వాళ్ళు అవి చూడండి ఎట్లా చేస్తాను. హాయ్ చెప్పు డాడీ. హాయ్ హాయ్. మంచిగా మంచిగా చేయకు. అయ్యో, మా రియగాడైతే రెడీ అవుతాడు. ఇంకా నేనే స్నానం చేయాలి, అనుష కూడా రెడీ కావాలి. ఇది చూడు నాన్న, నీ డ్రెస్ చూపి.
మా మమ్మీ కుట్టిందా?
రెడీ అయినావా నాన్న? ఆ? cake కట్ చేద్దామా? మనోళ్ళు రాని అందరూ. ఆ?
క్యాండిల్స్ ఊదేటి అది.
cake కట్ చేద్దామా నాన్న ఇక? ఆ? అరే, అరే. ఆగు, నాగకు అంత మరా.
ఒక 2000 అన్నీ.
అవి బాగా పెట్టకుండా మంచిది.
అది ఊదుతుందని దానికోసం
ఎందుకు చేస్తావు?
కానీ ఊదరా ఊదదు.
అయ్యా, పెడతావా?
మీదికి పోయేది కాదు డాడీ.
అదో ఊదేటి చిన్న.
ఇక క్యాండిల్.
Three, three, three.
అరే.
త్రీ ఎట్లా? తప్పు పెట్టిందా?
అది ఎలగాలి అంటున్నా.
ఆడదాం.
లండి కాలు కాలుతాను.
అవి ఊదేటి చేసిందా?
క్యాండిల్ ఊదవా? చిన్న హ్యాపీ birthday చేసేది మన అమ్మకే చేసుకొచ్చిండు నాకు మరి.
ఊదాలే.
నావే పెట్టిన గిడికే యోగి cake గిడికాలుతాను.
ఇంకా బయట ఉన్నాయి రెండు
అందుకే కదా పట్టుకొచ్చిండు, మళ్ళీ ఏడుస్తారని.
అయ్యో.
పోనీ. ఏదో సైలెంట్.
అయిపోయింది. ఇగో చిన్న
దూదు దూదు ఏదో దూదు.
cake పట్టుకో, cake పట్టుకో, cake పట్టుకో, cake cake.
ఊదు ఊదమ్మా ఊదు.
Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday.
చాకు పట్టుకో, చాకు. లేదు, చెర్రీ కావాలా? ఆగు మరి.
ఆగురా. చెర్రీ కావాలా? ఇది.
నువ్వు ఇస్తారా? నువ్వు కడిగేసినాక ఇస్తాడు మామయ్య చెర్రీ. నువ్వు అమ్మ దగ్గర పో, నేను కడిగేసినాక ఇస్తారా?
ఫోటో
Riya baby.
Photo.
Riya ఇక్కడ బాబాయ్ ఇక్కడ.
అప్పుడు కాకకే చూడు నువ్వు బాబాయ్కే చూడు.
నవ్వు. Happy birthday. ఇదేదో సడన్ సర్ప్రైజ్.
అట్లా పట్టుకో.
ఇది ఎప్పుడు పెట్టినావే?
అట్లా చెప్తారు మరి, నీకు చెప్తారా? ఇది చేపించి వారం రోజులు అవుతుంది.
నాకైతే తెలియదు అసలు ఎప్పుడు చేయించిందో కూడా.
అది
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
తీయ ఓపెన్ చేసుకుంటే
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. దిగుడాడి.
బ్రో, ఫోటో the, photo the.
తీరా వీడియో. చీమలా
వెళ్తారా?
చీమ కుట్టిందా?
ఏం చెబుతావు?
ఏడోదో ఎడ కుట్టింది?
అమ్మ తోడు, ఇది డేంజరే.
ఆర్కే బ్రో, ఆర్కే బ్రో, అది ఎవరు అనుకుంటాను, నీకు తెలియకుండా ఏమో.
పైసలు పైసలు అట్లా బొక్కలో చేసినావు తెలుసా?
మంచిగా వీడియోది ఏ రాదు
RK arts నుంచి డైరెక్ట్ మనకు తెలియదు.
అది పడి
ఆర్కే ఆర్ట్స్, ఆర్కే ఆర్ట్స్ నుంచి మనకు తెలియదుగా.
చెన్నూరు.
ఆర్కే యాడ్స్ బ్రో చెన్నూరే మనతోటే రోజు వస్తాడు కానీ నాకైతే ఒక్క మాట కూడా చెప్పలే.
చెప్పకన్నా కదా నేను, చెప్పకన్నా కదా.
చెప్పొద్దన్నది ఎట్లా చెప్తారా?
సో బాగుంది మన గిఫ్ట్. ఓకే.
వీడియో అట్లా ఉంటున్నావా?
ఇగో చీర తీసుకున్నా.
మనం కూర్చుందాం, మనందరం నిల్చుంటామే, మనం కనబడమే.
ఏ ఇచ్చపోయినట్టు వీడియోలు ఫోటోలు అని పట్ట పట్ట పట్ట
ఇగో అటు చూడ
నువ్వు కూర్చో, వాళ్ళందరూ నిల్చుంటే కనబడతారు. వాళ్ళు కనబడతలేరు. అందుకని బయటికి వెళ్ళు.
ఫోటో తీరా.
కమాన్, స్మైల్.
ఏ సన్నీ
హాయ్ అందరూ ఇగో మరి రియతి ఇగో అందరి ఫోన్లు అందరూ ఉంటే రియతి చాలా cake తీసుకొని తింటాంది దొంగ.
ఓకే.
ఏ సాగులే
టాటా.
సరే.
ఇగో అవి అయినాక ఇది అయినాక మీకే పువ్వు.
ఇప్పుడు చెప్పు బ్రో.
లక్కీ టేస్ట్ ఎట్లున్నాయి ఒకసారి?
ఏంటిదిరా నీకు? చిన్నదా?
ఎట్లుందిరా?
నీకేం కావాలి? నీకేం కావాలి?
సరే బేటా, ఎట్లుంది? పిన్ని చేసింది మంచిగా ఉన్నదా? టేస్ట్ బాగుందా? సో అగో మా చెల్లెళ్ళు, అగో మన లక్కీ బాబు, తమ్ముళ్ళు అందరం కలిసి అయితే అన్నం తింటాను. మొత్తానికి అయితే birthday సక్సెస్ఫుల్లీ అయింది. ఇక ఆకలి అవుతుంది, తినుడే. cake పూసుకున్నావా? చిచ్చి తిను, చిచ్చి తిను. చిచ్చి ఎట్లుంది డాడీ? బాగుందా? ఎవరికి ఇచ్చినావు ముద్దు? ఫోటో కారా? ఫోటోకి ఇచ్చినావా? సరే అన్నం తిను, అన్నం తిను. నీకు ఎవరు నచ్చితే వాళ్ళ దగ్గరనే పెట్టు.
ఇదిగోండి birthday బాయ్ కూడా అన్నం తింటాడు.
ఆకలి అవుతుంది,
ఏమైతుంది
ఆకలి.
నీకేమైతుంది? గి చూడు, గి చూడు. అబ్బో అది చూడు, అన్న నేనంటే బాతాలు చేస్తాను వాళ్ళు. ఎట్లున్నది అది? ఓయ్ ఎట్లున్నది? ఎట్లున్నది? ఓకే గాయస్, birthday అయితే అయిపోయింది. ఇక సడన్ సర్ప్రైజ్ ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిన, ఘోరంగా షాక్ అయిపోయిండు.
నేనైతే నిజంగా షాక్ అయినా. అసలు ఇది చేపించిందన్న కూడా నాకు తెలియదు. సేమ్ RK యాడ్స్ అని మనోళ్ళే చెన్నూరులో. మీరు కూడా ఏదైనా ఉంటే చేయించుకోవాలి, మనోళ్ళు మంచిగా చేస్తారు.
తక్కువ ప్రైస్.
ప్రైస్ కూడా
రీజనబుల్.
రీజనబుల్గా ఉంటుంది. సో మేమైతే రోజు షాప్కి పోయేస్తాం కానీ నాకైతే ఒక్క మాట కూడా తెలియదు, నిజంగా షాకు. మొత్తానికైతే మన birthday vlog అయితే చూసిల్లుగా. సో మొత్తం టోప్ అయితే చూసిపోయింది. సో మొత్తానికైతే హ్యాపీ, మొత్తానికైతే గడిచిపోయింది. ఓకే, సో మా birthday vlog అయితే ఎట్లుందో కామెంట్ చేయండి. అట్లే మీ బ్లెస్సింగ్ కూడా మాకు ఇవ్వాలి.
ఓకే,
మీ సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెం ఎదుగుదాం. అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, షేర్ చేయండి.
700 సబ్స్క్రైబర్స్ అయిండ్రు. సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటే
ఆయనతో 1K complete అయ్యి వాట్సాప్ కూడా వచ్చేటట్టు చూడుర్రి.
కంప్లీట్ కావాలి. అవును, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మాకు ఐడియా రావట్లేదు, మీరే ఐడియా ఇవ్వండి.
మీరే కామెంట్ పెట్టుర్రి, మన ఛానల్కి మంచి నేమ్ కూడా సెలెక్ట్ చేయాలి.
కామెంట్ పెట్టండి ఏదైనా.
సో మొత్తానికైతే వీడియో ఎట్లుందో,
మన రియా పాప అయితే బయటికి పోయింది, ఎందుకంటే ఇగో చీమలు తిరుగుతాను అని బయటికి పోయింది.
వర్షం పడ్డది కదా. సో మొత్తానికైతే మన birthday vlog అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందు ఉంటాం.
Bye bye.
Please subscribe to 420.
Cup.